ధన్వంతరి అవతారం. సముద్ర మథనం సమయంలో దేవతలు, దానవులు కలిసి క్షీరసాగర సముద్రాన్ని చిలికారు. ఆ సమయంలో ఎన్నో అమూల్యమైన వస్తువులు బయటకు వచ్చాయి. వాటిలో ఒకటి అమృత కలశం. అమృతంతో పాటు సముద్రం నుండి ఒక దివ్య పురుషుడు కూడా అవతరించాడు. ఆయనే ధన్వంతరి, విష్ణు యొక్క అవతారం. ఆయన చేతిలో అమృత కలశం పట్టుకుని వెలిగిపోతూ దేవతల ముందు ప్రత్యక్షమయ్యాడు. ధన్వంతరి మనుషులకు ఆరోగ్య మార్గం చూపించడానికి, ఆయుర్వేదాన్ని ప్రపంచానికి బోధించడానికి అవతరించాడు. ఆయనే వైద్య శాస్త్రానికి అధిదైవం. ఇప్పటికీ ప్రతి వైద్యుడు ప్రార్థనలో ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరాయే అంటూ ఆయన్ను స్మరిస్తారు. ఆయన అవతారం ద్వారా మనిషి జీవితం ఆరోగ్యంతో, దీర్ఘాయుష్తో నిండే మార్గం ఏర్పడింది.